వారాహి అమ్మవారిని ఇంట్లో పూజించవచ్చా లేదా? జగన్మాత యొక్క 7 శక్తి రూపాల్లో ఒక్కరే వారాహి మాత. జగన్మాత చేసే యుద్ధాల్లో సైన్యానికి అధ్యక్షత వహిస్తూ ఎంతో మంది రాక్షసుల్ని హతమార్చారు. అటువంటి అమ్మను అందరూ ఫోటో పెట్టుకుని పూజించుకోవచ్చు. కానీ ఎవరైతే వారాహి చక్రాన్ని, విగ్రహాన్ని పెట్టుకుని మంత్రాలతో పూజించాలనుకుంటారో వాళ్ళు జాగ్రత్తతో ఉండాలి. మనం మంత్రాలను పలికేటప్పుడు తప్పుగా ఉచ్చరిస్తే ఒకటికి బదులుగా ఇంకోటి అర్థం వస్తుంది. ఎవరికైతే మంత్రాలు వాటి అర్థాలు తెలుసో వాళ్ళు నియమనిష్టలతో పూజించుకోవచ్చు. విష్ణుమూర్తి సేవకు సూర్యోదయం, శివుని సేవకు సాయంకాలం ఎలా శ్రేష్టమో ఈ వారాహి అమ్మవారికి రాత్రి 7 గంటల తర్వాత మరియు ఉదయం 4 గంటల లోపు అమ్మవారి ఫోటో పెట్టుకుని దీప ధూపాలతో బెల్లం, పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టి మనసును నిర్మలంగా ఉంచుకొని భక్తి శ్రద్ధలతో అమ్మా అని పిలిస్తే చాలు, మన జీవితంలో ఉన్న సమస్యలు మరియు ధర్మబద్ధమైన కోరికలు అమ్మకు మనం చెప్పకుండానే తెలిసి మనల్ని కరుణిస్తుంది. జై వారాహి.